ఏ ఇదో మనమైతే ఇప్పుడు డొకట్లానికి అయితే వచ్చామట. డెకోత్లాన్ అంటారు దీన్ని. ఇక టెంట్ చూసుకోవచ్చు, కారు పైన ఎంత బాగా పెట్టినారు ఇది. చూసారు కదా, ఈ సైకిల్ చూసింది ఇది ఎనభై వేలు అనమాట. ఇది ఇదో ఇది ఎలక్ట్రిక్ సైకిల్, ఇది ఇది బ్యాటరీ. ఇది చూసుకోండి, ఇక్కడ ఇచ్చి ఉంటుంది ఆల్రెడీ. ఏడు వందల తొంభై తొమ్మిది రాశారు కదా, ఏడు వందల తొంభై తొమ్మిది అంటే ఎనభై వేలు అనమాట. గైస్ ఇక్కడ సైకిల్స్ అయితే చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. చూసుకోవచ్చు ఇక్కడ, ఇది చూసుకోండి, ఇది బ్యాటరీ సైకిల్స్ ఇవన్నీ చూడండి, మోడల్స్ కూడా ఎంత బాగుంటుందో. మోడల్ అంత బాగానే ఉంటుంది కానీ బిల్లు చూసి మాత్రం బీ పాసిపోద్ది అనమాట. చూసుకోవచ్చు, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే మూడు లక్షలు అనమాట. ఇండియన్ డబ్బుల్లో చూసుకుంటే మూడు లక్షలు పడుతుంది ఈ సైకిల్. మూడు లక్షలు ఈ సైకిల్. ఈ సైకిల్ అయితే మూడు లక్షలు, ఈ సైకిల్ అయితే రెండు లక్షల నలభై తొమ్మిది వేలు అనమాట. చూసుకోండి కావాలిస్తే. ఇదో ఇవన్నీ సైకిల్స్ అనమాట. అంతేకాకుండా గేర్స్ కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎన్ని గేర్స్ ఉన్నాయో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదకొండు గేర్స్ అయితే ఉన్నాయన్నమాట. దీన్ని చూసుకోవచ్చు, దాని స్పీడ్ కూడా ఇదంతా బ్యాటరీ ఇది చూసారు కదా. అదే అనుకుంటే దానికి బాబు అనమాట. ఇది ఇది మామూలుగా లేదు. మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది అంటే మూడు వేల ఐదు వందలు అంటే మూడు లక్షల యాభై వేల రూపాయలు పడుతుంది ఇండియన్ మనీలో చూసుకుంటే. మంచి బుల్లెట్ బండి వస్తుంది అబ్బాయి ఈ సైకిల్ కొంటే. ఇది ఎంత భయ్యా?
ఐదు వేల రూపాయలు.
ఐదు వేలు యూరోసా? ఐదు లక్షల ఈ సైకిలా? రేటు ఉంది భయ్యా ఐదు లక్షలు, మంచి బుల్లెట్ వస్తుంది. చూసుకోవచ్చు. ఇదో ఇది ఐదు లక్షలు అనమాట. ఇది ఇది సైకిల్ చూసారు కదా, ఓ అమ్మ మామూలుగా ఉండదు ఇక్కడ రేట్లు.
కారు వస్తుంది బ్రో, కారు.
ఇటలీలో మామూలుగా ఉండదు. ఒక కారు వచ్చిన సైకిల్ అనమాట ఇది. కారు కొనుక్కోవచ్చు దీంతో. చూసారు కదా, బిల్డ్ క్వాలిటీ మాత్రం బాగానే ఉంటుంది. మరి ఐదు లక్షలు అంటే ఆ మాత్రం అయిపోతుంది, మరి ఏం ప్రయోజనము.
Vivo Vivo Vivo
Vivo company.
company కూడా వివో అనమాట, Vivo company.
company.
కానీ రేట్లు మాత్రం తట్టుకోలేము, చాలా చాలా కష్టమే ఇక్కడ. గైస్ ఇప్పుడు ఎలక్ట్రిక్ చూసుకున్నాం కదా, ఇప్పుడు నార్మల్లో చూసుకుందాం వితౌట్ బ్యాటరీ అనమాట.
ఇది పన్నెండు.
అవి ఎంత కాస్ట్లో ఉన్నాయి ఇప్పుడు చూపిస్తాను రండి. చూసుకుని చూడండి, ఎదురుగా ఉన్నాయి చూస్తారు కదా. క్వాలిటీ ఇదంతా సూపర్గా ఉంటుంది. బిల్లు చూస్తేనే బీ పాసిపోద్ది. చూసుకోండి, లక్ష ముప్పై వేలు అనమాట ఇది సైకిల్. లక్ష ముప్పై వేలు నార్మల్ సైకిల్ ఇది కూడా. చూసుకోండి, ఇక్కడ అల్యూమినియంలోను కార్బన్లోను ఉన్నాయన్నమాట. చెక్ చేస్తున్నారు అతను, లోకల్ అతను తీసుకుందామని. కానీ ఒక్క సైకిల్ కూడా తక్కువ కాస్ట్ లేదనమాట. ఇది ఎనభై వేలు. ఇది నార్మల్ సైకిల్ మళ్ళీ, అంటే వితౌట్ బ్యాటరీ. ముందు చూసినవన్నీ ఈవీ సైకిల్స్ అనమాట, ఎలక్ట్రిక్ సైకిల్స్. ఇవి మాత్రం వితౌట్ బ్యాటరీ సైకిల్స్ ఇవి. పక్కన చూసుకుంటే ఇవన్నీ సైకిల్ హెల్మెట్స్ అనమాట. Fuori bene questo.
Questo è un prodotto esclusivo Decathlon.
ఆహా
Fuori la forcella la, la paghi almeno cinquecento euro, solo la forcella.
C C C చూసుకోవచ్చు. ఇదంతా బాక్సింగ్ కిట్ అనమాట, ముప్పై తొమ్మిది యూరోస్.
గైస్, ఇదంతా బాక్సింగ్ కిట్ చూసుకోవచ్చు. ఈ బాక్సింగ్ కిట్ కూడా చాలా క్వాలిటీ చూసుకోవచ్చు. ఇదిగో ఇది ఉంది కదా, ఇరవై ఇరవై నాలుగు యూరోస్, ఇరవై నాలుగు పాయింట్ తొంభై తొమ్మిది సెంట్లు కదా, అంతే ఇరవై ఐదు యూరోస్, రెండు వేల ఐదు వందలు ఒక సెట్. బాగుంటుంది కదా.
మరి వచ్చిందని వెళ్ళిపోతున్నామేమో అని.
రెడీయా?
ఏయ్.
చూసుకోవచ్చు అనమాట. ఇది కిక్కు కిక్ కిక్ అనమాట, మామూలుగా ఉంటుంది. ఇక ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వెరైటీస్ అన్ని చాలా రకాలు ఉంటాయి. ఇవే కాకుండా జిమ్ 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 సెంటర్స్, జిమ్కి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. చేసుకోవచ్చు. ఇదంతా జిమ్ జిమ్ పాయింట్స్ అనమాట ఇవన్నీ. కాళ్ళు చేతులు ఒకేసారి రెండు మూవింగ్ ఒకేసారి వస్తుంది. ఎక్సర్సైజ్ కోసం అనమాట. ఇది తీసుకొచ్చి ఇది ఎక్కడ నొక్కొచ్చి ఇక్కడ ఇక్కడ తీసుకొచ్చి ఇది ఇది నొక్కితే ఆగిపోద్ది అనమాట. చూసారు కదా, ఇది పెద్ద వీలు ఉంటుంది ముందుకి.